చేతిలో అధికారం ఉండి ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల ఫలితం ఎలా ఉంటుందో తాజాగా కాకినాడ పోర్టులో 55 రోజుల నుంచి ఆపేసి ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చేసి దాన్ని పంపించేస్తున్న స్టెల్లా నౌక ఏదైతే ఉంటుందో ఆ నౌక విషయంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారి ఆవేశపూరిత నిర్ణయాలు కూడా ఒక సాక్ష్యమే. అంతర్జాతీయ నది సముద్ర చట్టాలు ఉంటాయి, ప్రభుత్వాలకు దేశాలకు దేశాలకు మధ్య ఒప్పందాలు ఉంటాయి. ఒక విదేశీ నౌకను సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. ఇవేమి ఆయనకు తెలియకుండా కంప్లీట్ సినిమాటిక్ స్టైల్లో కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుండి 11 నాటికల్ మైళ్ళ దూరంలో లంగరేసున్న దానికి బోట్లో వెళ్ళి మరీ సీజ్ the ship అనేసారు. సరే, ఆయన సీజ్ the ship అనేసిపోయారు. చూస్తే ఏమో దాన్ని ఏమో సీజ్ చేయలేము అలాగని చెప్పి ఇప్పుడే క్లియరెన్స్ ఇచ్చాము అంటే ఏమంటారు, ప్రభుత్వ పరువు పోతుంది అని చెప్పి దాన్ని అలాగే ఆపి అదని ఇదని ఆ చెకింగ్లని, తర్వాత ప్రభుత్వం వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ బియ్యం మీద కేసు కూడా వేసి వాళ్ళు వాదనలు వినిపిస్తున్న క్రమంలో కేంద్రం నుంచి ఫస్ట్ ఆ నౌకను వదిలేయండి, దేశాల దేశాల మధ్య అగ్రిమెంట్ ఉంటాయి, ఎవరు చెప్పారు దాన్ని సీజ్ చేసే అధికారం మీకు ఉందని, ఫస్ట్ దాన్ని వదిలేయండి అని చెప్పి అక్కడి నుంచి రావడం, చివరికి కాకినాడ కలెక్టర్ గారు కూడా దాన్ని మేము సీజ్ చేయలేము, ఆ స్టోర్ రేషన్ బియ్యం అనేది ఏదైతే ఉంటాయో ఆ బియ్యం మాత్రం దించేసి దాన్ని పంపించేస్తాము అన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అది ఇప్పుడు 55 రోజుల నుంచి ఆపారు. రోజుకు 22,500 అమెరికన్ డాలర్స్ డిమరేజ్ ఛార్జెస్ కింద వాళ్ళు వసూలు చేయబోతున్నారు. ఈ పరిణామాలన్నీ జరిగినాయి కాబట్టి కాసింత ఏమైనా తగ్గించండి అన్న షిప్పర్స్ ఒప్పుకోవట్లేదట. ఒకసారి టైంకి ఇది ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అది వెళ్ళిపోకుండా మేము ఏ కారణం చేత ఆగినా కూడా మీరు డెమరేజ్ ఛార్జెస్ కట్టించి తీరాల్సిందే అని ఆ షిప్పర్ ఏమో అంగీకరించడం లేదు. అదేమో 7.5 కోట్లు అయిందట ఇప్పటికి. 28 మంది ఏమో ఎగుమతిదారులు దాన్ని మాట్లాడుకున్నారు. ఆ బియ్యం అనేది ఆ బాలాజీ ఎక్స్పోర్ట్స్ ఎవరికో అంట, సత్యం బాలాజీ. మరి మీరు మాత్రమే 7.5 కోట్లు కట్టాలని చెప్పి మిగిలిన వాళ్ళైతే వాళ్ళని అంటున్నారట. నేను ఒకరిని ఎందుకు కడతాను, వాళ్ళు ఏ కారణం చేత అది ఆపారు, వాళ్ళ కారణం లేకుండానే దాన్ని ఆపారు. సో మనం నష్టాన్ని పంచుకోవడము, అందరం మూకుమ్మడిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించడమా చేయాలని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారట. పోనీ ఆ బియ్యము ఆ కేసు అదంతా తప్పు అయితే మరి ఆ సత్యం బాలాజీ వీళ్ళ మీద వీళ్ళు కేసు పెట్టలే, ఇప్పటివరకు వాళ్ళు విచారణ చేయలేదు, దీని మీద ఒక సిట్ నియమించారు, అది ఎక్కడికి పోయిందో తెలియదు.
మొత్తం మీద కాకినాడ పోర్టును ఆధారంగా చేసుకుని బతుకుతున్నటువంటి వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో ఆ వ్యాపారస్తులు, అక్కడ కార్మికులు, వీళ్ళందరూ వేల మంది వాళ్ళైతే ఉప ముఖ్యమంత్రి గారిని బుద్ధులు తిట్టుకుంటూ ఉన్నారు. తెలిసి తెలియక ఇక్కడ వచ్చి హంగామా చేసి ఇట్లా వాళ్ళకేమో 7.5 కోట్ల రూపాయలు అట్లా కట్టాలి, ఇక్కడేమో ఒక రకమైన ఉపాధి పోయే పరిస్థితి వచ్చా, సరిపోయారు ఈయన అని చెప్పి ఫుల్ తిట్టుకుంటూ ఉన్నారు. ఆయన ఏం చేసిండ్రు ఇప్పుడు? వాళ్ళ మినిస్టర్ వెళ్ళి ఇదంతా కంటైనర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి వంద కనుక రేషన్ బియ్యమే అని చెప్పి హడావిడి చేసి వచ్చా, తీరా చూస్తే అవి రేషన్ బియ్యం కాదు మామూలు బియ్యం అని చెప్పి క్లియరెన్స్ ఇచ్చి పంపించేశారు. ఈయన వెళ్ళి సీజ్ the ship అని హడావిడి చేసి వచ్చా, హడావిడి ఫలితం 7.5 కోట్ల రూపాయలు కట్టుకోవాల్సి వస్తుంది. హడావిడి ఫలితం రిజల్ట్ నథింగ్. ఏం జరిగింది? Result nothing. అందుకే మన దేశం మన చేతిలో ఉన్న అధికారాన్ని ఎంత పగడ్బందీగా వాడాలో, ఇదేం ఆవేశంగా చేసే నిర్ణయాలు తీసుకోవడానికి సినిమా కాదు, సినిమా టెక్ స్టైల్ ఇక్కడ కుదరవు అని చెప్పి ఎప్పటికీ తెలుసుకుంటారో కొందరు, నాకైతే అర్థం కాదు.